Hello friends, అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మి. Welcome back to Mumbailo Andhra kitchen and vlogs. ఈరోజు రెసిపీ Nuvvula Laddu అండి. Nuvvula Laddu చాలా ఈజీగా చాలా సాఫ్ట్గా ఎలా చేయాలో చూపిస్తానండి. నువ్వుల లడ్డూలోని కాల్షియం ఎక్కువగా దొరుకుతుంది. అంతేకాకుండా బ్లడ్ కూడా బాగా చేరుతుందండి. ఈ నువ్వుల లడ్డూని రోజుకొకటి తీసుకుంటే ఎముకలు కూడా బలపడతాయండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి నేను చెప్పినట్టు ఇలా ఒకసారి ట్రై అయితే చేయండి. ఎన్ని రోజులైనా చాలా మెత్తగా సాఫ్ట్గా బాగా ఉంటాయి. మరి ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వరకు నువ్వులైతే తీసుకున్నాను. ముందుగా ఒక కప్పు తీసుకొని శాట్లో వేసుకొని ఇలాగ సెరుక్కున్నారనుకోండి, ఇందులో బొత్తు కానీ ఏమైనా ఉంటే పోతుంది అనమాట. అంతేకాకుండా రాళ్ళు కూడా ఏమైనా ఉన్నాయో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. లేదంటే తినేటప్పుడు రాళ్ళు మధ్య మధ్యలో ఉంటాయి కదా, బాగోదు అసలు. అందుకని ముందుగా రాళ్ళు ఏమైనా ఉంటే పూర్తిగా చెక్ చేసుకోవాలి. అలా నేను చెక్ చేసుకొని మొత్తం అయితే ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు రెండో కప్పు కూడా వేసుకున్నానండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు నువ్వులు అయితే తీసుకున్నాను. అలాగే ఇప్పుడు బెల్లం అయితే తీసుకుందామండి. నేను బెల్లం తెచ్చుకున్న తర్వాత ఒకేసారి మొత్తం ఇలాగ తురుముకొని ఒక డబ్బాలో అయితే వేసి పెట్టుకుంటాను. మనం ఎప్పుడైనా ఇలాంటివి చేసుకోవాలనుకున్నప్పుడు చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. అలాగే నేను నువ్వులు 2 కప్పులు తీసుకున్నాను కదండి, బెల్లం కూడా సేమ్ అదే క్వాంటిటీ తోటి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇది బెల్లాన్ని 2 కప్పుల వరకు కొలుచుకొని తీసుకోవాలండి. ఇవన్నీ రెడీ చేసుకొని ముందుగా అయితే మనం పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా 15 నుంచి 30 మినిట్స్లోనే తయారు చేసేసుకోవచ్చు. అలాగే నేను పల్లీలు కూడా తీసుకున్నాను. ఒక 4 స్పూన్ల వరకు పల్లీలు అయితే తీసుకున్నానండి. పల్లీలు కూడా వేసుకున్నారనుకోండి, తినేటప్పుడు మధ్య మధ్యలో పల్లీలు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది తగులుతూ ఉంటే. అలాగే 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోకి మనం తీసి పెట్టుకున్న నువ్వులైతే వేసేసుకోవాలి. ఈ నువ్వుల్ని లైట్గా దోరపొద్దుగా అయితే ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ కలర్ మారి ఇవి చిటపటలాడేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువగా వేయించుకోవసరం లేదు. మనం ఇలా చేత్తో పట్టుకున్నాం అనుకోండి, అవి కొంచెం వేడిగా కాలుతున్నట్టుగా ఉండాలి. అలాగే చిటపటలాడేంత వరకు అయితే ఉంచుకున్నారనుకోండి, మీకు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఎక్కువగా వేయించుకోకండి. ఎక్కువగా వేయించుకున్నారనుకోండి తినేటప్పుడు చాలా ఎక్కువగా వేగిపోయినట్టుగా కొంచెం కరకరలాడుతూ గట్టిగా ఉంటుంది అనమాట. వేయించుకున్న నువ్వులు మొత్తం ఒక బౌల్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ అదే పెనంలోని పలుకులు వేసుకొని వాటిని కూడా లైట్గా కలర్ మారిపోయి బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇక చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలాగా తొక్క మొత్తం ఇలాగా వేగిపోయి మొత్తం పలుకులు కూడా బాగా వేగిపోయి ఇలాగా చేసుకోవాలి. ఇలా గనక వేయించుకుంటే మొత్తం తొక్కలు మొత్తం ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీల్ని ఇక్కడ ప్లేట్లో అయితే వేసేసుకొని వాటి మీద ఉన్న తొక్కలు మొత్తం ఇలా రిమూవ్ చేసేసుకోవాలి. ఇవి బాగా వేగాయి అనుకోండి, తొక్కలు చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ మొత్తం రిమూవ్ అయిపోయిన తర్వాత వీటిలో ఉన్న తొక్కలన్నిటిని బయటికి సెరిగేసుకోవాలి. నేనైతే మొత్తం తొక్కలన్నీ సరిగేసుకున్నాను. ఇప్పుడు ఈ పలుకుల్ని మనం ఒక రాయి తీసుకొని రాయితోటి చిన్న చిన్న ముక్కలుగా గుండలాగా అయితే చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే చేసుకోవద్దు. మిక్సీలో వేసుకుంటే మరి పౌడర్ లాగా అయితే అయిపోద్ది. అదే ఇలా రాయితో చేసుకుంటే అక్కడక్కడ పలుకుల్లాగా చిన్న చిన్న పలుకుల్లాగా తగులుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఇలాగైతే. ఇలా రాయితో కానీ లేదా రోల్లో వేసుకొని దంచుకున్నా కూడా సరిపోద్ది. ఇలా నేను మొత్తం చేసేసుకున్నాను. మరి చిన్న రవ్వ కాకుండా పెద్ద పలుకులు కాకుండా ఇలా మీడియంలోని ఇలా ఉండేలాగా చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక చిన్న బౌల్లోని తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత ఇగో చూడండి, ఇక్కడైతే నువ్వులు రెడీగా ఉన్నాయి. ఇంకా బెల్లము, నెయ్యి, ఇంకా పలుకులు కూడా రెడీగా ఉన్నాయి. మనకు కావాల్సింది ఈ నాలుగే అన్నమాట. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ వచ్చి స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోని మనం తీసుకున్న 2 కప్పుల బెల్లం కూడా వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకండి, అది కరిగించేసరికి చాలా టైం అయిపోద్ది. అదే రెండే రెండు స్పూన్లు మీరు వేసుకున్నారనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోద్ది. అలాగే 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత గరిటెతోటి కలుపుకుంటూ బెల్లం మొత్తం బాగా కరిగించేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత 2 నిమిషాల పాటు బెల్లం పాకాన్ని మరగనివ్వాలండి. మంటను మీడియం టు సిమ్ ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోండి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోవద్దు. ఇలా 2 నిమిషాల తర్వాత ఒకసారి వాటర్లో అయితే వేసుకొని చెక్ చేసుకుందాము పాకం ఎలాగైతే వచ్చిందో. ఇక్కడ వాటర్ తీసుకొని పాకాన్ని ఇందులో వేసుకోవాలి. మనం చేతితోటి ఇలా తీసినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ తీగ పాకం లాగా అయితే వస్తుంది, అంటే సాగుతూ ఉంది, ఇలాగ బాగా సాగుతుంది. ఇంత పాకం అయితే ఇది సరిపోదన్నమాట. ఇక్కడ నేను చూపించిన పాకం అయితే దీనికి సరిపోదు. ఇంకొక 2 నిమిషాల పాటు మళ్ళీ మరగనివ్వాలి. మళ్ళీ చెప్తున్నాను, మంటను మాత్రం మీడియం టు సిమ్ ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోండి. ఇలా 2 నిమిషాలు మరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుందాము.
మళ్ళీ చూపిస్తున్నానండి. వాటర్ని మళ్ళీ మార్చుకోండి, బాగా కనబడుతుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా వేసుకోవాలి. మంటను మనం చెక్ చేసేటప్పుడు మంటను మాత్రం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, ఇలా తీసిన తర్వాత ఇది తీగ పాకంలా రాకుండా ఇలా నొక్కితే ఇలాగా అంటుకొని ఇలా ఉంటుంది కదండి, చూడండి. ఈ కొంచెం లేత పాకం వచ్చేలాగా ఇలాగైతే తీసుకోవాలి. ఈ పాకం అయితే కరెక్ట్గా సరిపోద్ది. వెంటనే స్టవ్ అయితే ఆపేసుకోండి. మరీ ఎక్కువసేపు అయితే ఉంచుకోకండి, ముదర పాకం వచ్చేస్తుంది. స్టవ్ ఆపేసుకొని మనం తయారు చేసుకున్న నువ్వులు మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అలాగే పలుకులు కూడా వేసేసుకొని వాటిని కూడా రెండింటిని బాగా అయితే కలిపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో వేడైతే ఉంటుంది కదండి కొద్దిగా, ఆ వేడే మనకి సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఒక కంచం తీసుకొని కంచంలో కొద్దిగా నెయ్యి తీసుకొని మొత్తం బాగా అప్లై చేసేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న నువ్వుల లడ్డూది ఉంది కదండి, వీటి మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ తీసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్గా అయితే చేసేసుకోవాలండి. ఇది ఒక పక్క కాలుతూ ఉంటుంది, కానీ అయినా కూడా ఫాస్ట్గా అయితే చేసేసుకోవాలి. ఇలా లైట్గా చేతికి తడి చేసుకుంటూ కొద్దిగా నెయ్యి కూడా చేతికి అప్లై చేసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత కానీ చేసుకుంటే అది మొత్తం పొడి పొడిలాడుతూ విడిపోతూ ఉంటుంది అన్నమాట. ఒకవేళ మీకు చల్లారిపోయినట్టు ఉంటే మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా లైట్గా వేడి చేసుకున్నారనుకోండి, మీకు ఉండ చుట్టడానికి అయిపోద్ది. అందుకే మీకు ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. మనం ఎప్పుడైనా సరే ఇలా నువ్వుల లడ్డు ఇలా చేసుకోవాలనుకున్నప్పుడు పావు కేజీ అలాగా తక్కువ తక్కువ మీద చేసుకోండి. అప్పుడు మీరు ఫాస్ట్గా చేసుకోగలరు, బేగా ఉండ కూడా కట్టగలరు. అదే ఎక్కువ మొత్తాదులో చేసుకున్నారనుకోండి, చాలా టైం పడుతుంది ఉండలు చుట్టడానికి. అప్పుడు అవి మొత్తం చల్లారిపోయి పొడి పొడిలాడుతూ విడిపోద్ది అనమాట. అందుకే మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఇలా తక్కువ మీద చేసుకోండి. ఒక పావు కేజీ పావు కేజీ మీద చేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయాయి నువ్వుల లడ్డు. చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి కూడా. ఒకసారి మీరు కూడా చూడండి. ఇలా మనం మజ్జిగ చేసిన వెంటనే ఇలా అయిపోద్ది. మరీ పొడి పొడిలాడుతూ ఉండదు, మరీ గట్టిగా ఉండదు, చాలా సాఫ్ట్గా,
చాలా రుచిగా, చాలా బాగా కుదిరాయండి. మరి నేను చేసిన నువ్వుల లడ్డు రెసిపీ అయితే చూశారు కదండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for the watching. Bye.